నూట ముప్పై ఐదవ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మరి నవయుగ సమాజం కోసం మరి ఆయన ఎంతో కృషి చేశారు. మరి ఈ రోజున వారి జయంతిని మన ఏదైతే కాకినాడ జిల్లా సామర్లకోట మండలం కొప్పవరం విలేజ్లో మరి ఈ రోజున అంబేద్కర్ జయంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీని సందర్భంగా మరి ఈ యొక్క గ్రామ పెద్దలైనటువంటి ముందుగా అరుణ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి శుభాకాంక్షలు మన కొప్పవరం గ్రామంలో తెలియజేస్తున్నాం. దీనికి వారాహి ఛానల్ వారు ఇంటర్వ్యూ చేసుకుంటున్నందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ యొక్క ముప్పై ఐదో జయంతిని సందర్భంగా. మరి ఏదైతే మానవుని యొక్క ఆరోగ్యం, మానవుని యొక్క జీవన విధానం అనేది తగ్గిపోతూ వస్తుందో దానికి కారణం ఈ వారాహి ఛానల్ వారు కనుక్కోవడం జరిగింది. ఎందుకంటే పూర్వం ఆరోగ్య సమస్యలు లేకుండా వంద, నూట ఇరవై, నూట యాభై సంవత్సరాల వరకు బతికేవాళ్ళు ప్రజలందరూ కూడా. మరి ఈ రేడియేషన్, ఈ సెల్ ఫోన్, ఈ వైఫైస్ ఏవైతే వచ్చినాయో ఆ వైఫైస్ కారణంగా చాలామంది రేడియేషన్ రావడం, క్యాన్సర్ రావడం, మనిషి జీవన విధానం తగ్గిపోయి మనిషి యొక్క ఆయుష్ క్షీణిస్తుంది. కాబట్టి దానికి యాంటీ రేడియేషన్గా మనకి ఆవు పేడతో చేసినటువంటి పిడకలు ఏవైతే ఉన్నాయో అది ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటి దగ్గర వేసుకున్నట్లయితే కొద్ది రేడియేషన్ తగ్గించి మన యొక్క జీవన ప్రమాణం పెరుగుద్దని చెప్పేసి ఈ వారాహి ఛానల్ వారు కనిపెట్టడం జరిగింది. దీన్ని కనుక ప్రా పాటించినట్లయితే మన జీవన ప్రమాణం అనేది పెరుగుద్దని చెప్పేసి ఈ ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ హౌస్ పెరగాలని చెప్పేసి ఈ కొప్పవరం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు మరి ఈ యూత్ తరఫున, పెద్దల తరఫున, కొప్పవరం గ్రామస్తుల తరఫున, అందరి తరఫున సరే ఈ వారాహి ఛానల్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే రోజు కాదు ప్రతిరోజు తమ ఇంటి దగ్గర ఒక పిడకను మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే యాంటీ రేడియేషన్ నుంచి కాపాడుకుని మన యొక్క జీవన ప్రమాణం పెరుగుద్దని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాటించినట్లయితే జీవన ప్రమాణం పెరుగుద్దని చెప్పేసి ఈ యొక్క జయంతి సందర్భంగా గ్రామస్తులందరికీ తెలియజేయడం జరుగుతుంది. నా పేరు పెయ్యిల అరుణ్ కుమార్, కాకినాడ జిల్లా సామర్లకోట మండలం కొప్పవరం గ్రామం, బహుజన్ సమాజ్ పార్టీ పెద్దాపురం ఇన్ఛార్జ్. జై భీమ్, జై భారత్.
మరి మన యొక్క పెయ్యల అరుణ్ కుమార్ గారు మన పెద్దాపురం ఇన్ఛార్జ్ అయినటువంటి మరి ఆయన గొప్ప సందేశం అందించారు. అలాగే కుమ్మర బులిబాబు గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరు.
కొప్పవరం ప్రజలకు, వారాహి ఛానల్ వారికి అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. పూర్వం ఆవును గోమాతగా ఎందుకు కొలిచారంటే, అడవికి పంపించేటప్పుడు పూర్వకాలాన్ని దాన్ని అలా నిమిరి పంపిస్తే అది వాసన చూసి రైతుకి ఏ విధమైన జబ్బులు ఉన్నాయో లేకపోతే ఏమైనా అనారోగ్య కార్యక్రమాలు ఉన్నాయో తెలుసుకుని ఏ అడవులకు వెళ్ళి ఆ దానికి సంబంధించిన ఔషధాలు తిని వచ్చి ఆ పాలు ఇచ్చేది కాబట్టి ఆ పాలు తాగడం వలన రైతు ఆరోగ్యంగా ఉండేవారట. అందుగురించి ఆవుని గోమాత కింద కొలిచేవారు పూర్వం ప్రజలు. అదేవిధంగా ఇప్పుడు కాలప్రమాణంలోని ఆవులను మేపడం మానేశారు. అందుగురించి మన జీవన ప్రమాణం కూడా తగ్గిపోతూ ఉంది. ఆవులను పెంచండి, ఆవు పేడని నెయ్యిని వాడండి, మన ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలనేసి ఈ అంబేద్కర్ జయంతి తరపున గ్రామ ప్రజలందరికీ మనం చేస్తున్నాం.
Thank you Bulibabu గారు, మంచి సందేశం అందించారు. మరి ఏదైతే మరి ఆవు పాలు ఔషధం, ఔషధంతో సమానం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మరి మన జనసేన సెక్రటరీ గారు మన నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా మరి గ్రామ ప్రజలకి శుభాకాంక్షలు తెలియపరచవలసిందిగా కోరుతున్నాను.
కొప్పవరం గ్రామ ప్రజలందరికీ నూట ముప్పై ఐదవ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఈ సమయంలో మనకి వారాహి ఛానల్ ద్వారా మన ఈ యొక్క పిడకల ద్వారా, ఆవు పిడకల ద్వారా, మనకు వైఫై ద్వారా, అలాగే సెల్ ద్వారా వచ్చే ఇబ్బందుల్ని, క్యాన్సర్ వ్యాధుల్ని అన్నిటి వాటి గురించి చర్చించి మనకి ఈయన మన వారాహి ఛానల్ వారు దాని గురించి వచ్చే ఇబ్బందుల్ని, ఇరుకుల్ని మనకు చెప్పారు, తెలియజేశారు. వాటి ద్వారా ప్రజల జీవన పరిస్థితిని, జీవన విధానంలోని అంటే ఆ యొక్క ఆయుష్ని పెంచడానికి మనం ఏం చేయాలో మనకు తెలియజేశారు. తద్వారా ప్రతి ఇంటి దగ్గర ఈ యొక్క పిడకల ద్వారా, ఆవు పిడకల ద్వారా ఎవరెవరు అయితే ఎక్కువ సెల్ ఫోన్లు కానీ వైఫైలు కానీ వాడుతున్నారో ఆ రేడియేషన్ తగ్గించి మన జీవన ప్రమాణాన్ని, జీవన ఆయుష్ని పెంచుకోవడానికి మార్గాన్ని సూచించారు. అలాగే ఈ కార్యక్రమం ద్వారా విన్న ప్రతి ఒక్కరికి ఆచరించి తద్వారా ప్రతి ఒక్కరికి మేలు జరుగుతూ చేకూర్చాలని ఈ విధంగా మన ఈ ఛానల్ ద్వారా మనం తెలియజేస్తున్నాం. జై హింద్, జై భీమ్.
మరి మన నాగేశ్వరరావు గారు, గుత్తుల నాగేశ్వరరావు జనసేన మరి సెక్రటరీ గారు ఎంతో సందేశం అందించి అందరూ కూడా ప్రతి ఇంటికి ఆవు పిడకను వెలిగించి వైఫై ద్వారా వచ్చింది, సెల్ ద్వారా వచ్చిన రేడియేషన్ నుంచి బీట్ రేడియేషన్ అని చెప్పి చెప్పడం జరిగింది.